హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే దీపావళి సెకండ్ డే. కానీ అందరికీ హాలిడే అయితే ఏమి ఇవ్వలేదంట అండి, ఒకరోజే ఇచ్చారంట. సో వదిన వాళ్ళకి కూడా ఆఫీస్ ఉంది, మా అల్లుడు వాళ్ళకి కూడా స్కూల్ ఉంది. కానీ ఇవాళ అయితే ఎలానో లీవ్ తీసుకున్నారండి. అయినా దీపావళికి వన్ డేనే హాలిడే ఇవ్వడం ఏంటండి? ఒకరోజు దీపావళి చేస్తారు, నెక్స్ట్ డే కదా అందరూ మంగళవారం నోములు అవి ఉన్న వాళ్ళు చేసుకుంటారు. చూసారు కదా, ఇది అయితే మా ఇంటి ముందు ముగ్గు అండి. ఇదైతే మా ఇంటి ముందు ముగ్గు అండి, మా వదిన వేసింది. కలర్స్ అయితే నింపలేదు, ఎందుకంటే మా ఇల్లు ఇక్కడ నుంచి ఆ ఎండింగ్ వరకు మొత్తం ఫ్లోర్ ఉంటుంది. బైక్స్ అవి ఇవి అన్నీ లోపలికి వెళ్తాయి కాబట్టి రంగంతా ఇంటి ఇంట్లోకి స్ప్రెడ్ అవుతుంది. అందుకని చెప్పేసి నార్మల్గా ముగ్గేశారు. ఈ బంతిపూలు చూసారు కదండి, ఇవన్నీ మా పెరడులోనివే. వదిన అయితే వీటిని కట్టారండి. అంటే ఇంకా డెకరేషన్ మొత్తం పూర్తిగా అవ్వలేదు, ఇంకా మామిడాకులు అవి కట్టలేదు. జస్ట్ వదినలేసి బంతిపూలు అయితే ముందు కడుతున్నారండి. చూసారు కదా, ఇదే మా పెరడు. ఇక్కడ చూసారు కదా, అవి బంతిపూలు ఇక్కడవేనండి. మేము కట్ చేసి మా గుమ్మాలకు కట్టాం. ఆ ముందే ఫెస్టివల్ వస్తుందని చెప్పేసి దసరా దీపావళి కోసం అత్తయ్య గారు అయితే ఈ చెట్లని పెట్టారండి. ఇది వచ్చేసి కలగ కలకూర అంటారు అంట. సారీ, నాకు కరెక్ట్గా చెప్పడం రావట్లేదు. కలగూర అని అంటారు అనుకుంటా. వీటిలో ఇది నోములు ఉన్న వాళ్ళు అంటే ఏం చేశారంట, అన్నీ ఒక్కొక్క కూరగాయని తీసుకొని వాటిని కట్ చేసి ఈ కట్ చేసిన కూరగాయలని మొత్తం మిక్సింగ్ చేసి కూర వండి తినడం ఈరోజు స్పెషాలిటీ అంట. నోములు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఎవరైనా ఇలా చేస్తారంట. చూసారు కదా, అన్నీ వెజిటేబుల్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉన్నాయి. ఇందులో చింతకాయ, క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్ అన్నీ రకరకాలుగా ఉన్నాయి. ఇవన్నీ అయితే కట్ చేసాం. అండ్ నోములు కదా, నోములు దేవుని దగ్గర అయితే పాలవెల్లి ఉంటుంది కదా, పాలవెల్లికి అయితే ఈ బూరెలు అయితే కట్టాలి అంట. అందుకని బూరెలు చేస్తున్నాం. అలాగే పాలవెల్లికి కట్టిన తర్వాత ఈ బూరెల్ని అక్కడ దేవుని ముందర పెట్టాలి అంట. ఒక పది పదిహేను వరకు అయితే పెడతారంట. ఆల్రెడీ మేము నిన్న బూరెలు చేసాం, కాకపోతే ఇవి మళ్ళీ దేవుని కోసం సపరేట్గా చేస్తున్నాం. అత్తయ్య గారు నేను అయితే బూరెలు అయితే చేసాం. బూరెలు అయితే నార్మల్గా కొంతమంది ఎల్లమ్మ అలాంటి ఫెస్టివల్స్, ఎల్లమ్మ ఉప్పలమ్మ ఫెస్టివల్స్కి చేస్తారు. నాకు తెలిసి అయితే అందరూ దీపావళి రోజునైతే బూరెలు చెయ్యరు. మేబీ నోములు ఉన్న వాళ్ళు మాత్రమే స్పెషల్గా చేస్తారనుకుంటా. వదిన, పెద్దమ్మ, అత్తయ్య, అమ్మ అందరూ కలిసి అయితే రకరకాల పనులు చేస్తున్నారండి. వదిన అయితే మార్నింగ్ నుంచి పూలు కడుతుంది గుమ్మాలకి. అందరూ తలా ఒక పని అయితే చేస్తున్నారండి. బూరెలు అయితే చాలా వరకు రెడీ అయిపోయాయి. కలగూర కూడా స్టార్ట్ చేశారు. కలగూరని నేను కూడా ఫస్ట్ టైం కలగూర ఎలా చేస్తారో చూడడం. ఎందుకంటే నేను ఇప్పటివరకు ఎప్పుడూ ఈ కలగూర అనేది తినలేదు. అసలు ఇలా మిక్స్ చేసి ఒక కూర చేశారనే విషయం కూడా నాకు తెలీదు. ఎందుకంటే మా సైడ్ ఎవరు అయితే ఇలాంటివి చేయగా నేనైతే చూడలేదు. అండ్ మా రిలేటివ్స్లో కూడా ఎవరికి నోములు అయితే లేవండి, అందువల్ల నాకు తెలీదు. కానీ నాకు మంచిగా అనిపించింది. అసలు దాని టేస్ట్ ఎలా ఉంటుంది చూద్దామని చెప్పేసి అయితే వెయిట్ చేస్తున్నాను. అండ్ బెల్లం పాయసం కూడా చేశారు. దేవుని దగ్గర పెట్టడం కోసం అయితే బెల్లం పాయసం కూడా తయారు చేశారండి. ఈ బెల్లం పాయసం వచ్చేసి పెద్దమ్మ చేస్తున్నారు. అండ్ టీ అందరూ ఇవాళ మార్నింగ్ ఫోర్ ఫైవ్కి లేచారు. సో అందుకని టీ కూడా పెట్టేస్తున్నారు సెకండ్ టైం. అందరికీ ఆకలేస్తుంది కదా అండి. చూసారు కదా, ఈమె మా పెద్దమ్మ, వదిన వాళ్ళ అత్తయ్య. పెద్దమ్మ అయితే కర్రీస్ చాలా బాగా చేస్తారు. పాయసం కలగూర అయితే పెద్దమ్మ చేస్తున్నారు. ఎందుకంటే అత్తయ్య గారు వచ్చేసి దేవుని దగ్గర పాలవెల్లి డెకరేషన్ చేస్తున్నారు. చూసారు కదా, ఇది పాలవెల్లి అండి. నేను కూడా ఫస్ట్ టైం ఇది చూడడం. అత్తయ్య గారు రెడీ చేస్తున్నారని చెప్పేసి నేనైతే వచ్చి వీడియో తీస్తున్నాను, నా వర్క్స్ కూడా వదిలిపెట్టేసి. ఈ పాలవెల్లికి మొక్కజొన్నలు మొక్కజొన్నలు మామిడాకు కట్టి డెకరేట్ చేశారు. గులాబీ పూలు, గన్నేరు పూలు అవన్నీ అయితే పెట్టారండి. కింద కింద అయితే రాయి పెట్టేసి దాని మీద బియ్యం పోసి గౌరమ్మనైతే అత్తయ్య గారు పెడుతున్నారండి. ఆ పైన దారాలు లెక్క ఉన్నాయి కదా, పూలతో పాటు వేలాడుతున్నాయి. వాటిలలో అయితే రకరకాల కూరగాయలు పండ్లను అయితే కలిపి కట్టారు. పాలవిల్లి అంటారంట. ఆ పక్కన అయితే తులసి చెట్టు ఉంటుంది కదా, ఆ కొమ్మని తీసుకొచ్చి ఆ రేగడి మట్టి ఉంటుందంట అండి. ఆ రేగడి మట్టిని తీసుకొచ్చి దాన్ని పెట్టి దాంట్లో ఈ తులసి కొమ్మని పెట్టారు. ఈ పాలవెల్లికి అయితే చూసారు కదా, రకరకాల ఆకులతోటి అయితే డెకరేట్ చేశారు. దీంట్లో మర్రి ఆకులు ఏవేవో ఇంకా వేరే ఏవేవో ఉన్నాయండి. అవన్నీ నాకు కరెక్ట్గా తెలియదు కూడా. ఆ అత్తయ్య గారు అయితే కుందులు అవన్నీ పెట్టి అయితే డెకరేట్ చేస్తున్నారు. మేము ఎలాగైనా మా పూజ టెన్ లోపల పూర్తి చేసుకోవాలని చెప్పేసి అందరం వెయిట్ చేస్తూ ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్స్ అయితే చేస్తున్నాం. ఈ తమలపాకులు కూడా మా పెద్దమ్మ తీసుకొచ్చిందండి వాళ్ళ పెరడులోవి. ఇలా అయితే అన్నీ అత్తయ్య గారు అయితే మంచిగా డెకరేషన్ చేశారు. అండ్ నేను కూడా ఇదే ఫస్ట్ టైం అండి చూడడం వచ్చేసి. మెటల్ది ఉంది కదా అండి స్టాండ్ లెక్క, అదే దాన్నే పలవెల్లి అంటారు అంట. ప్రతిసారి ఆ స్టాండ్ని దాచిపెట్టి నెక్స్ట్ టైం ఆ స్టాండ్ని మళ్ళీ యూజ్ చేస్తారంట. పంతులు గారు అయితే వచ్చేసారండి, గౌరమ్మని చేస్తున్నారు. అన్నీ అయితే పూర్తిగా పనులు చేసేసి మేమే పంతుల కోసం వెయిట్ చేస్తున్నాం. అన్నయ్యకు ఏ వరకైనా లేట్ అవ్వడం ఇష్టం ఉండదండి. పూజ అయితే ఎర్లీ మార్నింగ్ అయిపోవాలి. అందరం మేమైతే రెడీ అయిపోయి ముందే పంతుల కోసం వెయిట్ చేస్తున్నాం. పంతులు గారు అయితే వచ్చారు, పూజ స్టార్ట్ అయిపోయింది. ఓన్లీ ఆ నోములు ఎవరికి ఉన్నాయో వాళ్ళు మాత్రమే పూజ మీద కూర్చుంటారంట. నాకు లేదు అండి, మా మమ్మీ వాళ్ళ సైడ్ లేకపోవడం వల్ల నేను కూర్చోవడం లేదు. అత్తయ్య మామయ్య మాత్రమే పూజ మీద కూర్చున్నారు. తర్వాత నెక్స్ట్ టైం వరకు నాకు అత్తయ్య వాళ్ళు నోములు పట్టిస్తామని చెప్పారు. పూజ అయితే పూర్తి అయిపోయిందండి. అందరం కలిసి పూజలో పార్టిసిపేట్ చేసాం. కానీ పూజ చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం అండి. మీలో ఎవరైనా ఇంత ముందుకు పార్టిసిపేట్ చేశారా అండి? నోములు ఉన్న వాళ్ళకి అయితే దీపావళి అండ్ పెద్ద పండుగ అండి. దసరా ఉన్న వాళ్ళకి అయితే దసరా రోజే సెలబ్రేట్ చేసుకుంటారు. దీపావళి ఓన్లీ బాంబులు కాల్చడం తప్ప ఇంకా ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఏమి ఇయ్యరు. కానీ ఇలా మంచిగా ఉంది అండి. ప్రతి సంవత్సరం గౌరమ్మని పెట్టి పూజ చేయడం అనే పద్ధతి నాకు కూడా బాగా నచ్చింది. తర్వాత అయితే మా పెద్దమ్మ గారు అయితే ఆలుగడ్డ కుర్మా చేశారండి.
ఎందుకంటే ఇవాళ పూరీలు చేస్తున్నాం. సో పెద్దమ్మ కర్రీస్ బాగా చేస్తారండి. ఆలుగడ్డ కుర్మా అయితే పెరుగు వేసి చాలా బాగా చేస్తారండి. ఆ పెద్దమ్మ ఆలుగడ్డ కుర్మా అయితే స్టార్ట్ చేశారు. అందరూ రకరకాల పనుల్లో బిజీ ఉన్నారు. నేను మాత్రమే ఫోన్ పట్టుకొని అక్కడ ఇక్కడ వీడియోస్ తీస్తూ ఉన్నాను. పెద్దమ్మ అయితే ఆలుగడ్డ కుర్మా అయితే స్టార్ట్ చేశారు. అండ్ అయితే ఆలుగడ్డ కుర్మాలో బిజీగా ఉన్నారు. పూరీలు కూడా తర్వాత అయితే పూరీలు వదిన అమ్మ కలిసి అయితే పూరీలు స్టార్ట్ చేశారండి. ఏ ఫెస్టివల్ అయినా సరే ఆయిల్లో ముంచిన ఫుడ్ తింటేనే బాగుంటుంది కదా. దసరా అయితే గారెలు, దీపావళి అయితే పూరీలు మన సాంప్రదాయం. సో వదిన అమ్మ కలిసి అయితే పూరీలు పని తీసుకున్నారు. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, నాకు ఈ పూరీలు రావు రౌండ్ రౌండ్గా కాబట్టి నన్ను అందులో ఇన్వాల్వ్ చేయడం లేదు. అమ్మ వదిన కలిసి అయితే పూరీల పని అయితే పూర్తి చేశారండి. దాదాపు టూ కేజీస్ వరకు పూరీలు అమ్మ వదిన చాలాసేపు నిలబడి అయితే మొత్తానికి కంప్లీట్ చేశారండి. ఇవాళ మేము నాన్ వెజ్ కూడా ఏం చేయడం లేదండి. ఇంట్లో పూజ చేశారు కాబట్టి ఓన్లీ పప్పుతోటే ఇవాళ డే కంప్లీట్ చేసేసాం. అండ్ సాయంత్రం అందరం కలిసి బాంబులు పేల్చాం. అమ్మ, పెద్దమ్మ, అత్తయ్య, అన్నయ్య అండ్ నా హస్బెండ్ అండ్ మా అల్లుడు, మా మరుదులు అందరం కలిసి అయితే మంచిగా సెలబ్రేట్ చేసామండి. నాకు అయితే ఫస్ట్ టైం ఈ నాకైతే ఫస్ట్ టైం నోములో పార్టిసిపేట్ చేయడం చాలా మంచిగా అనిపించింది. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ దివాళీ అండి. Thank you.